హలో ఫ్రెండ్స్, ఎట్లున్నారు? కాఫీ ప్రీమిక్స్ అని టీ టైమ్ అని ఈ ప్యాకెట్ ఏదో చూపిస్తుంది అనుకుంటున్నారా? ఈ ప్యాకెట్ అయితే నాకు మా కార్లో అయితే దొరికిందన్నమాట. అది కూడా బ్యాక్ సైడ్ డిక్కీ ఉంటుంది కదా, అందులో. మొన్న ఊరికెళ్ళినప్పుడు లగేజ్ మొత్తం బ్యాక్ సైడ్ పెట్టినప్పుడు అది అయితే దొరికింది. ఇంకా నేను సర్లే అని బ్యాగ్లో పెట్టుకున్నాను. ఇంకా ఇంటికి వచ్చి చూస్తే కొంచెం హాట్ వాటర్ అయితే పెట్టుకున్నాను అన్నమాట. మనం కూడా ట్రై చేద్దాము, ప్రీమిక్స్ ఉంది కదా అన్నట్టు నేను హాట్ వాటర్లో పౌడర్ మొత్తం కలిపేసి తాగానండి. టేస్ట్ అయితే సూపర్, నిజంగా కాఫీలానే ఉంది. చాలా అంటే చాలా బాగుంది మరి అది. అండ్ నేను ఇంట్లో అయితే ఒక్కదాన్నే ఉన్నాను. ఇంకా ఏం చేయాలో అస్సలు అర్థం అవ్వట్లేదు అన్నమాట. ఒక్కదానికి ఏం వంట చేద్దాంలే అన్నట్టు మధ్యాహ్నం కూడా చేసుకోలేదు. ఇంకా ఫుల్గా ఆకలి అవుతుంది కాబట్టి కొంచెం అన్నం అయితే పెట్టుకుంటున్నాను. నిన్న మొన్న ఫీవర్ వచ్చింది కదా, చాలా స్పైసీగా కారం కారంగా నేనే చికెన్ కర్రీ చేసుకొని తినాలనిపించింది. చాలా ఎక్కువ కారంతోనూ చాలా స్పైసీగా కర్రీ చేసుకొని అయితే తిన్నాను అన్నమాట. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ మరి.